తిప్పతీగ ఆయుర్వేదంలో గుడూచి లేదా అమృతవల్లి అని కూడా పిలుస్తారు. దీనికి అనేక ఔషధ గుణాలు ఉన్నాయి. తిప్పతీగ ఉపయోగాలు. ఒకటి. రోగనిరోధక శక్తి పెంపు. తిప్ప తీగలో యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఇవి శరీర రక్షణ వ్యవస్థను బలోపేతం చేస్తాయి. రెండు. జ్వరాన్ని తగ్గిస్తుంది. దీని వ్యాధినిరోధక గుణాల వలన డెంగ్యూ, మలేరియా వంటి జ్వరాల నుండి ఉపశమనం పొందవచ్చు. మూడు. అజీర్తి సమస్యలకు. తిప్ప తీగను సేవించటం వలన అజీర్తి, మలబద్ధకం, అకిదిత్ వంటి సమస్యలు తగ్గుతాయి. నాలుగు. Diabetes control. రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడంలో తిప్ప తీగ సహాయకారి. ఐదు. మూత్రపిండాల ఆరోగ్యం. మూత్రపిండాలను శుభ్రపరచడం, మూత్ర సంబంధ సమస్యలను తగ్గించడంలో ఇది ఉపయోగకరంగా ఉంటుంది. ఆరు. చర్మ సంబంధిత సమస్యలు. తిప్ప తీగను పేస్ట్